దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మీరు బాగున్నారని నేను నమ్ముచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణి మనము వెతికేవారిగా ఉండాలి, దేవునికి మనము దగ్గరగా ఉండేవారిగా ఉండాలి, దేవునికి మనము నిత్యము ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ అద్భుతమైనటువంటి సంగతులు దేవుడు మనకి చెప్తున్నప్పుడు వాటిని అనుసరించి మనం నడుచుకున్నట్లయితే వాటి యొక్క ఫలాల్ని మనం పొందుకుంటాం. దావీదు మహారాజు గారు కూడా ఆయన యొక్క చివరి క్షణాల్లో కూడా తన కుమారుడైనటువంటి సొలొమోను గారితోటి ఈ విధంగా మాట్లాడుతున్నారు. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనం చూస్తే, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును. అవును కదా, అందరి హృదయములను ఎరిగినటువంటి వాడు దేవుడు, అందరి హృదయములను పరిశోధించేవాడు మన దేవుడు. అందుకే దావీదు మహారాజు సొలొమోనుతో అన్నాడు, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుకోవచ్చు, నా హృదయంలో ఏదో ఉంది, నా హృదయంలో ఉన్నది ఎవరికి తెలీదు అని నువ్వు అనుకుంటున్నావేమో. హృదయాల్ని, హృదయ అంతరంగముల్ని పరిశీలించేవాడు, పరిశోధించేవాడు మన దేవుడు. అదే దావీదు మహారాజు తన కుమారుడైనటువంటి సొలొమోను తోటి మాట్లాడుతున్నారు. ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరుగునవాడునై ఉన్నాడు. అవును, మనం ఏమి ఆలోచిస్తున్నామో మనకి ఆలోచన పుట్టకమునిపే ఆయన ఎరిగి ఉన్నాడు. అది మనం గ్రహించుకోవాలి. నాకు ఆలోచన పుట్టకమునిపే నా ఆలోచన దేవుడు ఎరిగి ఉన్నాడని. ఇదిగో ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. మన సంకల్పం ఏంటో, మన గురి ఏమిటో, మనం దేనిని వెతుకుచున్నామో ఈ లోకంలో దేవుడు ఎరిగి ఉన్నాడు. ఆయనకి సమస్తమునైనా ఎరిగినటువంటి గొప్ప దేవుడైన ఆ ఎరిగినటువంటి దేవుణ్ణి మనం ఎరిగినప్పుడు మనం ఏది అడగాలి, దేనిని వెతకాలి, ఎందు నిమిత్తం ప్రార్థన చేయాలో అది మనం ఎరిగినట్లయితే, అందుకని నీవు ఆయనను తెలుసుకుని హృదయపూర్వకముగాను మనపూర్వకంగాను ఆయనను సేవించుము. అవునండి, మనము దేవుణ్ణి ఎరగకుండా, దేవుడి గురించి మనం తెలుసుకోకుండా మనం ఏవేదో అడిగేస్తూ ఉంటాము.
దేవుని యొక్క బిడ్డలుగా మనం ఉంటున్నప్పుడు, దేవుని యొక్క బిడ్డలుగా పిలువబడుతున్నప్పుడు దేవుడి గురించి మనకు తెలియకుండా, తెలుసుకోకుండా మనము దేవుణ్ణి గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉంటాం. అందుకే దావీదు గారు అంటున్నారు, నీవు ఆయనను తెలుసుకొని, నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావా? దేవుని యొక్క మనసును తెలుసుకున్నావా? మనం అంటా ఉంటాం కదా ఈ లోకానుసారంగా, భార్య అంటది, ఇదిగో నువ్వు నా మనసును ఇంకా అర్థం చేసుకోలేదు. భర్త భార్యను అంటది, నా మనసు నువ్వు అర్థం చేసుకోలేదు, ఇంకా నన్ను అర్థం చేసుకోలేదు అంటాం. మరి దేవుణ్ణి మనం అర్థం చేసుకోగలుగుతున్నామా? దేవుణ్ణి మనం తెలుసుకుంటున్నామా? అందుకని అంటున్నాడు, నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనపూర్వకంగాను ఆయనను సేవించుము. అవును కదా, పూర్ణ హృదయముతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ ఆత్మతోను మన అద్వితీయ దేవుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని మనం సేవించగలుగుతున్నామా? ఆయన అంటున్నాడు, ఆయనను వెదికిన ఎడలా ఆయన నీకు ప్రత్యక్షమగును. అవునండి, మనమైతే ఈ లోకంలో ధనాన్ని వెతుకుతాము, అందాలను వెతుకుతాము, ఏదో సంపాదించాలని వెతుకుతూనే ఉంటాం మనం. కానీ మనకి ఏది కూడా దొరకదు ఈ లోకంలో. కానీ మనం దేవుని కనుక వెతికినట్లయితే, అందుకే దావీదు గారు అన్నారు, నా కుమారుడా సొలొమోను, నువ్వు దేవుణ్ణి తెలుసుకుని హృదయపూర్వకంగాను మనపూర్వకంగాను ఆయనను వెతికినట్లయితే ఇదిగో ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని కనుక నువ్వు వెతికినట్లయితే పడిపోయిన దాని కొరకు ఎంతగానో వెతికేస్తూ ఉంటావు. కొన్నిసార్లు దొరకవచ్చు, కొన్నిసార్లు దొరకకపోవచ్చు. పడిపోయినటువంటి మనము దేవుని కనుక వెతికినట్లయితే, అయ్యో ప్రభువా, నేను పడిపోయానయ్యా, నేను జారిపోయాను, నేను తప్పిపోయాను, నేను వెనకైపోయానయ్యా అని నువ్వు నిజంగా అడిగినట్లయితే వెనుకున్నటువంటి నిన్ను దేవుడు మొదటి స్థానంలో పెడతాడు. పడిపోయినటువంటి నిన్ను దేవుడు నిన్ను నిలబెడతాడు. జారిపోయినటువంటి నిన్ను స్థిరపరుస్తాడు, ఆయన బలపరుస్తాడు. ఇదిగో ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే ద్వితీయోపదేశ కాండము 4:29 వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన ఎడల, మన దేవుడు, మన ప్రభువు, మన రక్షకుడు, ఆయన గనక మనం వెతికినట్లయితే నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
మన పూర్ణ హృదయంతో వెతకాలయన్ని, పూర్ణ ఆత్మతో మనం వెతికినట్లయితేనంట ఆయన మనకి ప్రత్యక్షమవుతాడు. ఎంత అదృష్టం అండి మనకి దేవుని యొక్క బిడ్డలుగా ఆయన ప్రత్యక్షమవుతాడు అంటున్నాడు. ఈ లోకంలో నాయకులు అంటూ తిరుగుతూ ఉంటాము, వారు ప్రత్యక్షమైపోవాలని చూస్తూ ఉంటాం. అరే పలానా నాయకుడు నా ఇంటికి వస్తే ఎంత బాగుంటుంది, పలానా వారు నా ఇంటికి వస్తే ఎలా ఉంటుంది అనుకుంటాం. ప్రత్యక్షమైతే కొన్ని సమయాల్లో కొంతమంది తెలియకుండా నాయకులు, అధికారులు ప్రత్యక్షమవుతూ ఉంటారు, ఆశ్చర్యపోతాం. మరి అలాంటిది దేవుని వెతికినట్లయితే, దేవుడే ప్రత్యక్షమైతే మన జీవితాల్లో ఎంత ఆనందం. ప్రియ సోదరి సోదరా, ఈ దినాన్ని నువ్వు దేవుని వెతుకుతున్నావా? దేవుణ్ణి పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయన వెతికేవారిగా ఉండినట్లయితే ఆయన నీకు ప్రత్యక్షం అవుతాడు. ఆ భాగ్యం నువ్వు దక్కించుకున్నట్లయితే నీకెంతో సంతోషమని దేవుని యొక్క వాక్యం వస్తుంది. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు 69వ అధ్యాయం 32 వచనంలో, దేవుని వెతుకువారులారా ఉన్నారు. ఈ దినాల్లో అనేక మంది దేవుణ్ణి వెతికేవారు ఉన్నారు, తృష్ణ గోరి ఉన్నారు, ఆశ కలిగి ఉన్నారు. దేవుణ్ణి వెతుకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక. అవును కదా, మనం అంటాం అలసిపోయి అలసిపోయి అలసిపోయినప్పుడు మంచినీళ్ళు తాగినప్పుడు, ఏదో తాగినప్పుడు అమ్మయ్యా ఇప్పుడు ప్రాణం బాగుంది అంటాం, తెప్పరిల్లింది అంటాం మనం. మరి నువ్వు నిజంగా దేవుని వెతికినట్లయితే నీ ప్రాణము తెప్పరిల్లుతుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది. దేవుని వెతికినట్లయితే, దేవుడికి దగ్గరగా నువ్వు జీవించినట్లయితే, పూర్ణ హృదయంతోను పూర్ణ ఆత్మతోను మనం వెతికినట్లయితే ఆయన మనకు ప్రత్యక్షమవుతాను అన్నాడు. అందుకే కీర్తనల గ్రంథం 105:3 చూస్తే, యెహోవాను వెదుకువారులారా హృదయమందు సంతోషించెదరు. ఎవరైతే గనక యెహోవాను వెతుకుతామో మనం, మన హృదయంలో ఎంతో సంతోషం అండి, ఎంతో ఆనందం ఉంటుంది. మనం వెతికేవారిగా ఉండాలి. వెతికేవారిగా ఉండినట్లయితే ఆయన మనకు ప్రత్యక్షం అవుతాడు. ఆయన ప్రత్యక్షం అవుతే మన హృదయాల్లో ఎంతో ఆనందం. మనం ఆ విధంగా మనం జీవించగలుగుతున్నామా? దేవుని యొక్క వాక్యం జరుగుతుంది. అందుకే ఆయన అంటున్నాడు ఇక్కడ, నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. మనం దేవుణ్ణి విసర్జించేవారుగా ఉండకూడదు. ఒకవేళ విడిచిపెట్టావేమో, మరలా ఆయన చెయ్యి పట్టుకుని, అయ్యో ప్రభువా నీ చెయ్యి నేను పట్టుకుంటాను, నీవు నా చెయ్యి పట్టుకోవయ్యా అని మనం అడిగినట్లయితే దేవుడు ఆయన చేయి మనల్ని పట్టుకుంటే ఆయనైతే విడిచిపెట్టడు. ఇదిగో నువ్వు విసర్జించేవాడిగా ఉండినట్లయితే నిన్ను త్రోసివేస్తాడు. మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి విసర్జించేవారిగా ఉండకూడదు. కొన్ని సమయాల్లో మనకి పనులు అవ్వకపోవచ్చేమో, ఒకవేళ మన ప్రార్థనకి తొందరగా సమాధానం రాకపోవచ్చేమో. ఆయన అంటున్నాడు కదా, తగిన కాలమందు నేను నీకు ఉత్తరం ఇచ్చితని. అవును కదా, తగిన కాలమందు నీ ప్రార్థన నేను ఆలకించితిని అంటున్నాడు. అవును, ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయానుకూలంగా మనం జీవించినట్లయితే, ఆ సమయం కొరకు నువ్వు కనిపెట్టుకున్నట్లయితే, ఇదిగో దేవుడే వెతుక్కుంటూ వస్తాడు. ఫిలిప్పు గారిని ప్రభువారే వెతుక్కుంటూ వెళ్ళారు. ఇదిగో ఈ దినాన దేవుడు కూడా మనం ఆయన వెతికినట్లయితే మనల్ని కూడా ఆయన వెతుకుతాడు. ఎక్కడ నా కుమార్తె, నా కుమారుడు, ఆయన యొక్క రెక్కల చోటన మనం ఉండినట్లయితే యెహోవాను వెతుకువారులారా హృదయమందు సంతోషించుదురు ఆయన అంటున్నాడు. అందుకే రెండో దిన వృత్తాంతంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే, నా పేరు పెట్టబడిన నా జనము తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిపెట్టవలెను. అవును కదా, మనం ఏం చేయాలి? మనల్ని మనం తగ్గించుకొని ఆయన గనక ఆయనకి మనం ప్రార్థన చేసినట్లయితే, ఆయన గనక మనం వెతికినట్లయితే మనకెంత భాగ్యం అండి అది. ఆయన వాక్యం సెలవిస్తుంది ఇక్కడ, ఆయనకి మనం ప్రార్థన చేసేవారుగా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గం విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. మన ప్రార్థన ఆలకిస్తా అంటున్నాడు. ఎప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయన వెదికినట్లయితే, ఆయనకి ప్రార్థన చేసినట్లయితే ఆకాశము నుండి మన ప్రార్థన ఆయన ఆలకిస్తా అంటున్నాడు. ఎందుకు? ఆయన ఆకాశమందు ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఆయన యొక్క సింహాసనం ఆకాశమును, ఆయన యొక్క పాదపీఠము భూమి అయింది కనుక నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఆయన నువ్వు వెతికినట్లయితే, ఇదిగో నేను వారి ప్రార్థన ఆలకించి, ఆయన అంటున్నాడు, ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి. మనకు కావాల్సింది ఈ లోకములో మన పాపములు కనుక క్షమింపబడినట్లయితే, ఇదిగో నీ పాపములు క్షమించబడ్డాయి అని ప్రభువు కనుక అడిగినట్లయితే మనము రక్షించబడటమే కాదు, మన దేశం అంట వారి దేశము స్వస్థపరచుదును.
ఆయన అంటున్నాడు, ఎవరైతే కనుక ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన యందు నేను వారి యందు నా కనుదృష్టి ఉంటుంది. ప్రియ సోదరి సోదరుడా, దేవుని వెతికినప్పుడు, దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఇదిగో ఆయన యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది. దేవుని యొక్క కనుదృష్టి ఉండినట్లయితే మనం అంటాం కదా, ఈ లోకంలో అనేక మందితోటి లేకపోతే పెద్దవారితోటి నన్ను చూస్తూ ఉండు, నా బిడ్డలను చూస్తూ ఉండు, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో అంటాం. మర్చిపోయావా అని అడుగుతూ ఉంటాం. ప్రియ సోదరి సోదరా, దేవుని యొక్క కనుదృష్టి కనుక మన మీద ఉండినట్లయితే మన జీవితాల్లో ఎంతో సంతోషం. దేవుడు కనుక మన పాపాలను క్షమించినట్లయితే పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకుంటాం. సొలొమోను గారితోటి దావీదు మహారాజు అంటున్నాడు, ఇదిగో నా కుమారుడా, నా సొలొమోను నా కుమారుడా, ఇదిగో దేవుని గురించి నువ్వు తెలుసుకుని, ఇదిగో దేవుణ్ణి పూర్ణ ఆత్మతోను పూర్ణ హృదయముతోను, ఇదిగో నీ హృదయమందు ఆయన గనక నువ్వు భద్రం చేసుకున్నట్లయితే, ఆయన గనక నువ్వు వెతికినట్లయితే, ఆయన గురించి నువ్వు తెలుసుకుని ఇదిగో దేవుడు నిన్ను ఆస్వాదిస్తాడు. ఆయన విసర్జించినట్లయితే ఆయన్ని త్రోసివేస్తాడు. ఆయనకి ప్రార్థన చేసినట్లయితే ఆయనకు కనుదృష్టి నీ మీద ఉంటుంది, నీ దేశాన్ని స్వస్థపరుస్తాడు, నీ పాపాలు క్షమిస్తాడు అని దావీదు మహారాజు కుమారుడైనటువంటి సొలొమోను గారితో అంటున్నారు. ఈ దినాన మనం కూడా మన బిడ్డలు మనము ఆయన వెతికే వారిగా గనక మనం జీవించినట్లయితే ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది, మన హృదయాలు ఎంతో సంతోషంగా ఉంటాయి. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 11వ అధ్యాయం 6వ వచనం చూస్తే, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలములు దయచేవాడును అని నమ్మవలెను కదా. అవును కదా, ఎవరైతే కనుక దేవుని యొద్దకు వచ్చి ఆయన ఉన్నాడని మనం ఆయన వెతికినట్లయితే అటువంటి వారికంట ఫలములు దయచేవాడనియు నమ్మవలెను. ఆయన మనం వెతికినట్లయితే, ఆయనకి ప్రార్థన చేసినట్లయితే ఆయన ఫలాలను ఇస్తాడు, ప్రతిఫలాలను ఇస్తాడు, ప్రార్థనకి తగిన ఫలితాన్ని. అందుకే యోహాను గారు కూడా అంటారు, మారు మనసుకు తగిన ఫలాల్ని, తగిన ఫలితాన్ని మీరు పొందండి. అవును కదా, మన పాపాలు క్షమించబడితే మన ఫలాలను పొందుకుంటాం. ఆయన వెతికినట్లయితే దానికి తగిన ఫలితాన్ని మనం దక్కించుకుంటాం. దేవునికి ప్రార్థన చేస్తే ఎంత గొప్ప భాగ్యం. ప్రియ సోదరి సోదరా, ఈ దినాన్న ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రభువా, ఈ లోకంలో నేను నిన్ను వెతుకుతున్నానా, లోకాన్ని వెతుకుతున్నానా, లోకంలో ఉన్న వాటిని నేను వెతుకుతున్నానా?
క్షయమైపోయినటువంటి వాటిని వెతుకుతున్నానా? అక్షయమైనటువంటి వాటిని, నిత్యము ఉండే వాటిని నేను వెతుకుతున్నాను? ఆ నిత్యము ఉండేవి ఈ లోకంలో అయితే లేవు, కానీ ఆయన వెతికితే, ఇదిగో నిత్యుడగు తండ్రిని కనుక మనం వెతికినట్లయితే దేవుడు మన హృదయాల్ని సంతోషపరుస్తున్నాడు. అందుకే కీర్తనకారుడు 34:10 చూస్తే, ఒకవేళ సింహ పిల్లలైనా సరే లేమి కలిగి వాటికి ఒకవేళ ఆహారం దొరకపోవచ్చేమో, ఎవరైతే కనుక యెహోవాను ఆశ్రయిస్తారో, ఆయన అంటున్నాడు, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఎంత గొప్ప భాగ్యం అండి, ఏ మేలులు! ఎందుకంటే మేలులన్నీ చేయవాడు ఆయనే. అది మనం గ్రహించుకున్నట్లయితే, నువ్వు మేలులు పొందుకోవాలంటే నువ్వు ఆయన వెతకాలి. ఆయన వెతికినట్లయితే నువ్వు ప్రార్థన చేస్తావు. ప్రార్థన చేస్తే నీ పాపాలు క్షమిస్తాడైన. పాపాలు క్షమింపబడినట్లయితే ఆయనకు కనుదృష్టి నీ మీద, నీ కుటుంబం మీద, సమస్తం మీద ఉంటాయి. ఈ దినాన నీవు నేను మనందరము కూడా దేవుని వెదికేవారిగా, దేవునికి ప్రార్థన చేసేవారిగా, దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండేవాళ్ళుగా. ఇదిగో ఆయన అంటున్నాడు కదా దావీదు గారు, ఇదిగో నీ ఆలోచనలు ఆయన ఎరిగి ఉన్నాడు, నీ సంకల్పం ఏముందో దాన్ని నెరవేరుస్తాడు దేవుడు. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆయన ఉద్దేశించిన సంగతులు మన కొరకు ఏవైతే ఉద్దేశించి ఉన్నాడో ఆయన ఎరిగి ఉన్నాడో అవి మేలుకరమే కానీ హానికరము ఎంత మాత్రము కాదంటున్నాడు. కనుక దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మత్తయి సువార్త 6:33 చూస్తే, మొట్టమొదటిగా మనము దేవుని యొక్క నీతిని, ఆయన రాజ్యాన్ని కనుక మనం వెతికినట్లయితే ఇవన్నీ కూడా మనకు అనుగ్రహింపబడతాయని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా మనము దేవుణ్ణి వెతికేవారుగా, ఆయన యొక్క రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికేవారుగా మనం ఉండినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, ఆ ఫలాల్ని మనకు అనుగ్రహిస్తాడు. ఆయన దయని, ఆయన కనుచూపు, ఆయన దృష్టి మన మీద ఉంటుంది. మనం ఆస్వాదించబడతాము, మన పాపాలు క్షమింపబడతాయి. కనుక మనందరము కూడా దేవుని వెతికే వారిలాగా, దేవునికి ప్రార్థన చేసేవారిలాగా మనందరం కూడా జీవిద్దాము. అటువంటి కృపను నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు దక్కించుకున్నట్లయితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తా అంటున్నాడు, నీ దేశాన్ని స్వస్థపరుస్తా అంటున్నాడు. ఇదిగో దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉంటుంది. దేవుని యొక్క దృష్టి మన మీద ఉండినట్లయితే మనకి ఏ అపాయం జరగదండి. మనం ఏ కీడులోకి వెళ్ళము, ఎటువంటి పాపంలోని పడిపోము, మనం ఎక్కడ జారిపోము. దేవుడు మనల్ని చూస్తున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి వెదికే వరకు మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మేము నిన్ను పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతో నిన్ను వెతికినట్లయితే నీవు మా ఎదుట ప్రత్యక్షమవుతా అన్నావు తండ్రి. ఎంత గొప్ప భాగ్యమయ్యా. అటువంటి భాగ్యాన్ని మేము దక్కించుకుంటానికి మాకు సహాయం దయచేయండి. మా పాపములు క్షమింపబడిన తండ్రి, నీకు ఇష్టమైన బిడ్డలుగా ప్రభా మేము జీవించడానికి మాకు సహాయం దయచేయండి. నిన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలులు కొదువు ఉండదంటున్నావయ్యా. నీ మేలులు మాకు అనుగ్రహించండి, మాకు సహాయం దయచేయమని, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.